సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడు.
ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇవాళ రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా.
తొమ్మిది తారీఖు నాడే రెండు లక్షల రుణం తెచ్చుకోండి, తొమ్మిది తారీఖు రాగానే నేను చేస్తా అన్నాడు. ఇప్పుడు వంద రోజులు అయిపోయినాక ఎలక్షన్ కోడ్ వచ్చింది అని చెప్తున్నావు. వంద రోజులు అయిపోయినాక వచ్చింది. నువ్వు తొమ్మిది తారీఖు నాడే రుణమాఫీ చేస్తా అన్నావు, తొమ్మిది తారీఖు నాడే రుణమాఫీ చేస్తా అన్నావు, రెండు లక్షల రుణం తెచ్చుకోమన్నావు. తొమ్మిది తారీఖు పోయింది, వంద రోజులు నీకు ఛాన్స్ ఇచ్చిర్రు ప్రజలు, ఇంకా నువ్వు చేయలేకపోయినావు. ఇంకా చెప్తున్నా,
అందుకే ఈ నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల
ఈ తొమ్మిది తారీఖు చేస్తా అన్న మాటలు ఎటు పోయినాయి? మళ్ళీ ఆగస్ట్ అంటున్నావు, ఆగస్టు వరకు ఎట్లా చేస్తావు? తొమ్మిది తారీఖే ఈ వంద రోజులల్లో వంద గెలిచినాక సీఎం సీట్ ఎక్కినాక వంద రోజుల తర్వాత చేస్తా అన్నావు, ఆ వంద రోజుల తర్వాత చేయకపోయినావు. అంటే మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో మా సీట్లు గెలిచినాక ఇప్పుడు మీరు ఏం అడిగినా ఏం చేయలేరు అనుకుంటున్నావు కదా.
రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా. ఎట్లయితే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి చేసినో, ఎట్లయితే ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చినో, ఎట్లయితే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినో, అట్లనే
ఐదు వందలకు సిలిండర్ అంటుండు, తొమ్మిది వందల యాభై రూపాయలు తీసుకొని మూడు వందలు రిటర్న్ ఇస్తుండు. నువ్వు ఐదు వందలకు సిలిండర్ ఎట్లా ఇచ్చినట్టు అవుతుంది రేవంత్ రెడ్డి? ఒక విషయం ఆలోచించాలి నువ్వు ఒకసారి.
పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా. ఏకకాలంలో ఏక మొత్తంలో మీకు రుణమాఫీ చేసే బాధ్యత నాదే. ఇలా ఎన్ని
మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నావు, అదేది రేవంత్ రెడ్డి? అంటే అమలైనే చెప్పుకుంటావు మళ్ళీ మళ్ళీ మీ ఇది చేసిన అది చేసిన, మరి అమలు కాని హామీల కోసం అమలు కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గద్దెనెక్కినాక పోతాం అమలైన హామీల గురించి మూకే మళ్ళీ మళ్ళీ చెప్తుండు. అమలు కాని హామీల గురించి ఆలోచించు రేవంత్ రెడ్డి, అమలైన గురించి ఎందుకు? అమలు కాని హామీల గురించి ఆలోచించు. రైతులకు క్వింటాలకు ఐదు వందల బోనస్ అన్నావు, ఆ బోనస్ ఏమైంది రేవంత్ రెడ్డి? క్వింటాలకు ఐదు వందల బోనస్ అన్నావు, ఆ బోనస్ చేయలే. మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలు ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తా అన్నావు.